Hi my dear friends, నేను మీ నవీన్ పట్నాయక్. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి FTL and buffer zone. నేను ఎందుకు ఈ టాపిక్ ఎంచుకున్నా అంటే, ఎప్పుడైతే హైదరాబాద్ పరిధిలో హైడ్రా అనే ఒక సంస్థ స్టార్ట్ అయ్యి ఈ బిల్డింగ్స్ డెమాలిష్ అయ్యి అలాంటి తరుణంలో FTL buffer zone అనే విషయాన్ని చాలా మంది యూజ్ చేస్తున్నారు. సో ఈ విషయం కూడా అంటే what is F T L, what is buffer zone అనేది చాలా మందికి ఒక సంకోచం మాత్రం ఉంది. అంటే ఏంటిది అసలు ఎఫ్టిఎల్ అంటే ఏంటిది, బఫర్ జోన్ అంటే ఏంటిది అని చెప్పేసి చాలా మందికి అది సందిగ్ధం ఉంది. సో కాబట్టి మన వాడుక భాషలో మనం మన విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి చాలా మంది మనం వచ్చాం కాబట్టి, సో మన చెరువు మన చెరువుని మనం ఎంతవరకు ఎఫ్టిఎల్ అనుకోవచ్చు, ఎంతవరకు బఫర్ జోన్ అనుకోవచ్చు అనేది నేను ఇప్పుడు క్లియర్గా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఎందుకు ఈ టాపిక్ ఎంచుకున్నా అంటే, రాబోయే పోటీ పరీక్షలో అది ఏమైనా కానివ్వండి, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, డిఎస్సి కానీ, what ever, ప్రతి ఒక్క పోటీ పరీక్షలో FTL buffer zone గురించి ఖచ్చితంగా ఒక బిట్ అయితే కంపల్సరీ వస్తుంది, ఇది డ్యామ్ షూర్ అనమాట. సో కాబట్టి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే ఎక్కడైనా ఎవరైనా అడిగినప్పుడు కూడా మనం చెప్పేటువంటి కేపబిలిటీ మన దగ్గర ఉండాలి. ఎందుకంటే చదువుకున్నాం కాబట్టి అరే అసలు మమ్మల్ని మా ఇల్లు కూలగొడుతున్నారయ్యా, అసలు ఎఫ్టిఎల్ అంటే ఏంటి అని కొంతమంది సామాన్య ఒక ప్రజలు కూడా మనల్ని అడిగేటువంటి అవకాశం ఉంటుంది మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. సో కాబట్టి వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేసేంత మనకు తెలియాలి, ఫస్ట్ మనకు తెలిస్తేనే కదా మనం వాళ్ళకి చెప్తాం. సో కాబట్టి దయచేసి మన వీడియో అందరూ కూడా లైక్ అండ్ షేర్ చేయండి, ఈ విషయం అందరూ కూడా తెలుసుకోవాలన్నమాట. సో కాబట్టి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు ముందు ముందు ఇంకా టాపిక్ వస్తే నేను ప్రిపేర్ అయినటువంటి సబ్జెక్ట్ కూడా నేను ముందు ముందు క్లాస్ రూపంలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు మనం టాపిక్ లోకి వద్దాం. సో తప్పకుండా hydraaforce అంటే hydraaforce లో చేసేటువంటి ప్రతి ఒక్క మిత్రుని కూడా ఈ టాపిక్ చాలా కీలకమైనది కాబట్టి చాలా కీలకమైనది కాబట్టి అందరూ కూడా జాగ్రత్త వినండి. సో ఇప్పుడు నేను నా స్టైల్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అర్థం కాకపోతే మరి ఒకసారి చూసి అర్థం చేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ మీరు చూసినట్టయితే, సో ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఒక చిన్న డయాగ్రామ్ కూడా గీస్తాను అనమాట. సో దీన్ని మీరు చెరువు అని అనుకోవాలి, కాసేపు ఇమాజినేషన్ చేసుకోండి. సో ఇదంతా కూడా చెరువు అనమాట. సో ఇది కట్ట. నేను ఏదైతే ఈ యొక్క you type ఇట్లా గీస్తానో దీన్ని మనము కట్ట, చెరువు ఒక కట్ట అనుకోవాలన్నమాట. సో ఇది సో కాసేపు దీని అంతా కూడా మీరు ఒక చెరువు అని చెప్పేసి ఇమాజినేషన్ చేసుకోండి. సో మనకి ఇది కట్ట అనమాట. ఇక్కడ నుంచి ఇట్లా ఆ కట్ట మీద చెట్లు అనమాట. సో అలా మనం కొంచెం ఇమాజినేషన్ చేసుకుని బాగుంటుందని చెప్పేసి. సో ఫస్ట్ మనకి ఎఫ్టిఎల్ అనేది తెలుసుకోవాలి. ఎఫ్టిఎల్ స్టాండ్ ఏంటంటే ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్ స్టాండ్ ఏంటంటే full tank level, full tank level అనమాట. సో ఫస్ట్ ఎఫ్టిఎల్ గురించి మాత్రం మనం మాట్లాడుకుందాము. అది ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను వినండి.
అయితే ఇదంతా చెరువు అనమాట. సో చెరువులో కొంత భాగము ప్రభుత్వం యొక్క ప్రాపర్టీ, ప్రభుత్వం ల్యాండ్ ఉందన్నమాట. సో చెరువులో ప్రభుత్వం ల్యాండ్ ఉంటుంది, దాన్ని మనము ఆ ప్రభుత్వం ల్యాండ్ ఎక్కడ దాకా ఉంటుందో దాన్ని మనం శిఖ భూమి అంటాం. సో ఇదంతా చెరువు కట్ట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ దాకా ఇదంతా ప్రభుత్వం యొక్క ప్రాపర్టీ అనమాట. ఇది ప్రభుత్వం యొక్క ల్యాండ్ అనమాట. ఇక్కడ దాకా ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనకి వర్షాకాలం వచ్చింది, వర్షాకాలం వచ్చింది వర్షాకాలం వచ్చినప్పుడు మనకు వర్షాలు బాగా కురుస్తాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది లోతు అనుకోవాలి మీరు, దీన్ని కొంచెం లోతుగా పరిగణించాలి, ఎంత లోతు అనమాట. సో ఇదంతా కూడా వంపుగా ఓకే లోతు. అయితే ఫర్ ఎగ్జాంపుల్ వర్షాకాలంలో మనకు వర్షం పడ్డప్పుడు ఈ కట్ట ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ కట్ట వరకు మనకు వాటర్ వచ్చింది అనుకో, ఈ కట్ట మొత్తం అంటే ఫుల్ ఈ కట్ట మొత్తం నిండిపోయింది వాటర్తో, ఈ కట్ట మొత్తం వాటర్తో నిండిపోయింది. వాటర్తో నిండిపోయినప్పుడు వాటర్తో నిండిపోయినప్పుడు ఇప్పుడు ఇక్కడ దాకా వాటర్ వచ్చినాయి, ప్రభుత్వం ల్యాండ్ ఇక్కడ దాకానే ఉంది. సో నేనేమంటున్నానంటే ఇక్కడ దాకా వాటర్ వచ్చినాయి. సో ఈ కట్ట యొక్క సగ భాగం, కట్ట యొక్క మొత్తం ఫుల్ కాలే. సో కట్ట యొక్క సగం భాగం వరకు వాటర్ వచ్చినప్పుడు ఇక్కడ దాకా నీళ్ళు వచ్చినాయి, చెరువు ఇక్కడ వరకు ఆగింది. ఇంకా ఈ ప్లేస్ అంతా ఖాళీగానే ఉంది, ఇక్కడ వరకు ఆగింది, ఖాళీగానే ఉంది. వర్షం కొంచెం తగ్గినాయి అనుకో. ఇప్పుడు మళ్ళీ తుఫాన్ సంభవించినాయి. అంటే మనకు గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఎప్పుడైతే మనకి వాతావరణంలో ఆ మనకు కార్బన్ డైఆక్సైడ్ కానీ సో ఇంకా ఇతర వాయువులు పెరిగినప్పుడు ఆ వాయువుల యొక్క తీవ్రత పెరిగినప్పుడు మనకు గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఒకటి ఏర్పడుతుంది. ఆ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఏర్పడినప్పుడు మనకేమైతుందంటే అధిక వర్షాలు కురుస్తాయి, పెను తుఫాన్లు వస్తాయి. సో అప్పుడు ఇంకా వర్షాలు ఎక్కువ కురుస్తాయి. అప్పుడు ఏమైతుందంటే ఈ కట్ట హాఫ్ వరకు ఉన్న కట్ట ఫుల్ వరకు నిండిపోతాయి అనమాట వాటర్తో. ఈ ఫుల్ వరకు నిండినప్పుడు ఏమైతుంది, ఆల్రెడీ సగం కట్ట వరకు వాటర్ వస్తేనే ఈ శిఖం భూమి ప్రభుత్వం భూమి వరకు నీళ్ళు ఇక్కడ దాకా వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే అధిక వర్షం వల్ల ఈ కట్ట మొత్తం నిండిపోయింది. అప్పుడు ఏమవుతుంది, వర్షం ఇంకాస్త ఎక్కువ అయి ఈ వాటర్ ఇంకాస్త దాటి దాటి ఇట్లా వస్తాయి అనమాట. దాటి ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి. సో ఇక్కడ దాకా వచ్చినాయి అనుకుందాం, ఇక్కడ దాకా వచ్చినాయి అనుకుందాం. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినండి. ఇక్కడ దాకా వచ్చినప్పుడు ఈ ప్లేస్ ఎవరిది, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లేస్ ఒక రైతుది అనుకుందాం. ఈ ప్లేస్ ఒక రైతుది, అంటే చెరువు పక్కన ల్యాండ్ కొనుక్కున్నాడు ఒక రైతు, ఇది పట్టా కూడా చేయించుకున్నాడు అనుకో. సో ఈ ప్లేస్ మాత్రం రైతుది. సో అప్పుడు ఏంటంటే ఈ వాటర్ బాగా ఎక్కువ వర్షం అయినప్పుడు ఈ కట్ట మొత్తం నిండి ఈ వాటర్ ఈ శిఖం భూమి నుంచి దాటి ఇక్కడ దాకా నీళ్ళు వచ్చినాయి. అప్పుడు ఏమైందంటే ఈ ప్లేస్ ని మనం ఏంటంటే ఎఫ్టిఎల్ అంటారు అనమాట. సో this particular place మనము ఎఫ్టిఎల్ అని పిలుస్తాం, ఎఫ్టిఎల్ అని పిలుస్తాం. మరి ఈ ఈ భూమి మీద ఈ రైతుకు ఏ మాత్రం అధికారం లేదా అంటే ఖచ్చితంగా అధికారం ఉంటుంది. కానీ వర్షాకాలంలో వర్షం బాగుపడ్డప్పుడు ఈ నీళ్ళు ఇక్కడ దాటి ఇక్కడ వచ్చినాయి కాబట్టి ఈ వర్షం వచ్చినప్పుడు అయితే రైతు ఏం చేయలేడు కదా. సో కాబట్టి ఇందులో పంట మాత్రం పండించుకోవచ్చు. ఏది వర్షాకాలం కాకుండా చలికాలం కానీ లేకపోతే ఎండాకాలం కానీ ఏదైనా శనగలు కానీ లేకపోతే ఏమైనా వాటర్ మిలన్ లాంటివి, దోసకాయలు కానీ అలాంటి పంటలు పండించుకోవచ్చు. అతనికి అధికారం ఉంటుంది, అధికారం లేదు అని కాదు. బట్ ఇది ఎఫ్టీఎల్ అంటారు ఇది. సో వర్షం ఎక్కువ వచ్చినప్పుడు మనకి ఈ యొక్క పర్టికులర్ ప్రభుత్వం ఈ యొక్క పరిధిలో ఉన్నటువంటి ఈ ల్యాండ్ దాటేసి వాటర్ ఇక్కడ వచ్చినప్పుడు ఎంతవరకు వస్తుందో అంతవరకు మొత్తం ఇది ఎఫ్టీఎల్ అనమాట. ఎంతవరకు రాని ఇక మొత్తం కట్ట మొత్తం నిండిన తర్వాత వాటర్ ఎంతవరకు రాని, ఆ వాటర్ ఎంతవరకు పోయి ఇక్కడ దాకా ఆగిన, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఇక్కడ ఆగితే ఎంతవరకు ఆగితే ఎంతవరకు వరకు దీన్ని ఎఫ్టీఎల్ ల్యాండ్ అంటారన్నమాట. ఇది ఎఫ్టీఎల్. సో ఖచ్చితంగా ఇందులో రైతుకి మాత్రం పంటలు మాత్రమే పండించుకోవడానికి అధికారం ఉంటే తప్ప ఎలాంటి గృహ నిర్మాణాలు కానీ షెడ్డులు కానీ ఇంకేమైనా మనం కొట్టం లాంటివి కానీ కట్టుకునే దానికి అధికారం లేదు. ఎందుకనంటే కట్టుకున్నాం అనుకో, ఇలా వర్షం వచ్చినప్పుడు ఏంటంటే అది ఖచ్చితంగా డెమాలిష్, సెల్ఫ్ డెమాలిష్ అయిపోతుంది. సో కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఎలాంటి గృహ నిర్మాణాలు ఈ ప్లేస్లో కట్టకూడదు అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు చర్యలు తీసుకుంటుంది. సో ఇది చెప్పాలంటే ఒక రకంగా మంచిది. సో మనం ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు కట్టుకున్నాం అనుకో, ఈ ప్లేస్లో ఎప్పుడన్నా సమ్మర్లో కానీ వింటర్లో కానీ ఇల్లు కట్టుకుంటాం అనుకో, ఇల్లు కట్టుకున్నాం అనుకో. సో వర్షాకాలం వచ్చింది, వర్షాకాలం వచ్చినప్పుడు ఎంత వాటర్ వచ్చినాయి, వాటర్తో మొత్తం నీ ఇల్లు మొత్తం మునుగుతాయి కదా, మునుగుతాయి. మునిగినప్పుడు నష్టం ఎవరికి? అందులో ప్రాపర్టీస్ మొత్తం కూడా స్పాయిల్ అయిపోతుంది. అది ఒక రైతు కానీ సాధారణ పౌరుకి కానీ అది ఒక లాసే కదా. సో ఎన్నటికైనా ఇలాంటి ప్లేస్లో ఇల్లు కట్టుకుంటే చాలా ఇబ్బంది అని చెప్పేసి ఈ యొక్క హైడ్రా అనే సంస్థను తీసుకొచ్చి డెమాలిష్ చేస్తున్నారు. సో కాబట్టి ఇందులో మనము గృహ నిర్మాణాలు మాత్రం చేపట్టొద్దు, ఏమన్నా ఉంటే దాన్ని మనము పంట పండించుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇంకా ఇప్పుడు మనం వచ్చేసి ఎఫ్టీఎల్ అంటే ఏంటో మీకు ఇప్పటిదాకా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో దీన్ని ఎఫ్టీఎల్ ల్యాండ్ అంటారు. ఇది మొత్తం కట్ట మొత్తం ఫుల్ అయినాక ఇదికి వచ్చి, అంటే ఇక్కడ వరకు నేను ఏదో బాగా గీసినాక ఇదే అని కాదు, ఫుల్ మొత్తం కట్ట నిండిన తర్వాత మనకు అలుగు పడుతుంది అంటాం కదా. సో ఆ ఫుల్ నిండిన తర్వాత వాటర్ ఎప్పుడైతే శిఖరభూమి దాటి ఎక్కడ దాకా ఇంకా ఇక్కడ దాకా రావచ్చు, ఇక్కడ దాకా రావచ్చు, ఇక్కడ దాకా రాని ఈ పరిధి దాటి వచ్చిందంటే దాన్ని ఎఫ్టీఎల్ అంటారు. So clear? So ఇప్పుడు బఫర్ జోన్ అంటే ఏంటి? బఫర్ జోన్ అంటే ఎఫ్టీఎల్ నుంచి, ఎఫ్టీఎల్ పరిధి నుంచి ఒక ముప్పై మీటర్ల వరకు, ఒక థర్టీ మీటర్స్ అన్నమాట. సో ఒక థర్టీ మీటర్స్, ఇక్కడ థర్టీ మీటర్స్ వరకు, ఒక థర్టీ మీటర్స్ వరకు ల్యాండ్ ఏదైతే ఉంటుందో ఇది మొత్తం కూడా ఇది మొత్తం కూడా బఫర్ జోన్ కిందకి వస్తుంది. ఇదంతా కూడా బఫర్ జోన్ అంటే ఎఫ్టీఎల్ ని దాటి బఫర్ జోన్ ఉంటుంది. సో ఈ బఫర్ జోన్ ఈ బఫర్ జోన్ లో కూడా ఎలాంటి గృహ నిర్మాణాలు కానీ ఎలాంటి కానీ చేపట్టొద్దు. ఇది కూడా ఫ్రీగానే అలానే వదిలిపెట్టాలి. ఎందుకంటే ఈ బఫర్ జోన్ అనేది ఎఫ్టిఎల్ అండ్ చెరువుని ఒక ప్రొటెక్షన్ గా, ఒక సంరక్షణగా ఉంటుంది అనమాట. సో ఇది ఖచ్చితంగా ఒక రక్షణలా ఉంటుంది కాబట్టి ఈ బఫర్ జోన్ లో కూడా ఎలాంటి కట్టడాలు, షెడ్లు కూడా నిర్మించొద్దు. సో అది కూడా అలానే ఫ్రీగా వదిలేయాలి. ఒకవేళ ఇంకెప్పుడైనా వాటర్ సంబంధించినప్పుడు ఇంకేమైనా కానీ ఇంకా ఏమైనా పెను తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఇంకేమైనా చెరువును డెవలప్ చేయాలని చెప్పేసి ఇంకేమైనా అందులో బూటిక తీసి పూటిక తీసి ఇంకా దాని చెరువుని ఉన్నటువంటి లోతు కంటే ఇంకా ఎక్కువ లోతు తీసినప్పుడు మనకి వాటర్ ఇంకా మనకి హై స్టోరేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. సో మనం అలా లోతుగా తీసుకున్నప్పుడు ఇంకా వాటర్ ఎక్కువ పడుతుంది. సో ఆ పరిణామం కూడా ఈ ఎఫ్టిఎల్ దాటి ఇంకా ఈ బఫర్ జోన్ వరకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి ఈ బఫర్ జోన్ ముప్పై మీటర్ల వరకు, ఎఫ్టిఎల్ నుంచి ముప్పై మీటర్ల వరకు కూడా ఈ ఉన్నటువంటి ఈ స్పేస్ అంతా కూడా బఫర్ జోన్ కిందకి వస్తుంది. దాన్ని బఫర్ జోన్ అంటారు అనమాట. సో బఫర్ జోన్ లో కూడా ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దు, ఎఫ్టిఎల్ లో కూడా ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దు. అది చెరువుకి రక్షణగా చెరువు కోసం ఆ విధంగా వదిలిపెట్టారు. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి ప్లేస్లలో మనం కట్టడాలు కనుక పెడితే కనుక దాన్ని డిమాలిష్ చేస్తారు, ప్రత్యామ్నాయంగా వేరే చోట ఎక్కడైనా కూడా ల్యాండ్ కేటాయిస్తారు మనకు. సో కాబట్టి ఈ బఫర్ జోన్ అయినా ఎఫ్టిఎల్ అయినా మనము పంట సాగు కోసం ఉపయోగించుకోవచ్చు తప్ప ఎలాంటి కట్టడాలు మాత్రం అందులో నిర్మించొద్దు. సో ఇది ఫ్రెండ్స్, ఇది క్లియర్ గా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనం ఓన్లీ పోటీ పరీక్షలోనే కాకుండా ఇంకెప్పుడైనా మనం ఎవరైనా అడిగినప్పుడు కూడా మనం క్లియర్ గా వాళ్ళకి చెప్పేటువంటి జ్ఞానం మన దగ్గర ఉండాలి. కాబట్టి సో దయచేసి చాలా మందికి తెలుసు అనుకుంటా, బట్ ఈ టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి రాబోయే పోటీ పరీక్షలో ఖచ్చితంగా దీన్ని బిట్ వస్తుంది అవకాశం ఉంటుందని చెప్పేసి గెస్ చేసి నేను ఈ టాపిక్ నేను ఎంచుకున్నాను. సో మీకు మీకు కనుక నేను చెప్పినటువంటి ఈ విధానం ఎంతో కొంత నచ్చినా కూడా కింద కామెంట్ రూపంలో మీ యొక్క ఒపీనియన్ తెలపండి అండ్ ఖచ్చితంగా వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. జై హింద్.